చలిలో తుని స్వెటర్స్ వ్యాపారం. పక్షుల గ్రామంలో ఆ రోజు తెల్లవారుజామున వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. నిన్నటి వరకు ఉన్న ప్రశాంతమైన గాలి ఈరోజు భయంకరమైన చలిగాలిగా మారింది. ఊహించని ఈ చలికి ఊర్లోని పక్షులన్నీ గజగజ వణికిపోయాయి. తుని పిచ్చుక ఇంట్లో తుని పిచ్చుక అప్పటికే లేచి చలికి వణుకుతూ పొయ్యి వెలిగించడానికి ప్రయత్నిస్తోంది. తుని పిచ్చుక దుప్పటి లాగుతూ, బుజ్జి లే తల్లి, పొద్దునైపోయింది, బయట చూడు, అంతా మంచు కురిసింది, చలికి ప్రాణం పోయేలా ఉంది. బుజ్జి పిచ్చుక దుప్పట్లో నుండి ముసుగు తీయకుండా గొనుగుతూ,
అమ్మా, ఏంటమ్మా ఈ చలికి నన్ను లేపుతావు? నా రెక్కలు కూడా కదలడం లేదు, నాకు చాలా చలిగా ఉంది, నా వల్ల కాదు. నేను ఈ రోజంతా పడుకుంటాను, నువ్వు వెళ్ళి వేడి వేడిగా పాలు తీసుకునిరా, అప్పుడు ఆలోచిస్తాను.
నీకెప్పుడూ తిండి, ఇంట్లో కట్టెలు కూడా అయిపోయాయి, నేనొక్కదాన్ని ఏం చెయ్యను, లేచి సాయం చెయ్యి.
నా వల్ల కాదు, నాకు చాలా నిద్ర వస్తుంది, నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా.
తుని పిచ్చుక విసుగ్గా, ఈ పిల్లకు ఎప్పటికీ బద్ధకం వదలదు. అప్పుడే పక్కింటి నుండి చిచ్చుకాకి అరుపులు గట్టిగా వినిపించాయి. చిచ్చుకాకి బయట నుండి,
అయ్యో చలి చలి చలమ్మాయి బాబోయ్ చంపేస్తుంది. చిన్న ఒరే చిన్నగా, నా పాత మంకీ క్యాప్ ఏదిరా? అది కనపడకపోతే నా చెవులు గడ్డ కట్టుకుపోతాయి. ఈ చలి ఇప్పుడే రావాలా? నా అందమైన ముఖం పొడి బారిపోతుంది. ఈ చలిలో నా అందం అంతా పాడైపోతుంది.
తుని పిచ్చుక విసుక్కుంటూ బయటకొచ్చింది. ఊర్లోని పక్షులన్నీ చలికి ముడుచుకుపోయి అరుగుల మీద వణుకుతూ కూర్చున్నాయి. చోటు చిలుక పళ్ళు కొట్టుకుంటూ,
ఏంటి తుని ఇది? ఇలా అకస్మాత్తుగా చలి వచ్చేసింది. మా బన్నుగాడికి వేసుకోవడానికి ఒక్క స్వెటర్ కూడా లేదు, రాత్రంతా వణుకుతూనే ఉన్నాడు.
అవును చోటు, అందరి పరిస్థితి అలాగే ఉంది. ముందు మహిగ్రద్ద గారి కొట్టుకు వెళ్ళి ఏమైనా స్వెటర్లున్నాయేమో చూద్దాం పదా. ఇద్దరు కలిసి చలికి వణుకుతూ మహిగ్రద్ద కిరాణా కొట్టుకు వెళ్లారు. మహిగ్రద్ద ముసుగేసుకుని పొయ్యి దగ్గర చలి కాచుకుంటూ, రండి తుని చోటు, ఏం కావాలి? ఈ చలికి నా చేతులు కూడా పనిచేయడం లేదు, తలుపు తీయడానికి కష్టంగా ఉంది. మహిగారు, పిల్లల కోసం ఏమైనా స్వెటర్లున్నాయా? చలికి తట్టుకోలేకపోతున్నారు. అయ్యో తల్లి, చలికాలం ఇంకా రాలేదు కదా అని నేనింకా స్వెటర్లు తెప్పించలేదు. ఉన్న పాత స్టాక్ అంతా పోయిన ఏడాదే అయిపోయింది. ఇప్పుడు పట్నం నుండి తేవాలంటే కనీసం వారం పడుతుంది. ఈ మంచులో నా బండి కూడా ముందుకు కదలదు.
ఈ మాట వినగానే తుని పిచ్చుక చోటు చిలుక ముఖాలు చిన్నబోయాయి. అయ్యో, ఇప్పుడెలా తుని? వారం రోజుల దాకా ఈ చలిని తట్టుకోవడం కష్టం, పిల్లలు జబ్బు పడతారు. తుని పిచ్చుక ఒక్క క్షణం దీర్ఘంగా ఆలోచించింది. చోటు, నాకొక ఆలోచన వస్తుంది. ఏంటది తుని, త్వరగా చెప్పు. నాకు మా అమ్మమ్మ అల్లడం నేర్పించింది. నా దగ్గర అటక మీద కొంచెం పాత ఉన్ని కూడా ఉంది. మనం ఎందుకు స్వెటర్లు తయారు చేయకూడదు? నిజమా తుని, నీకు అల్లడం వచ్చా? భలే ఉంది. కానీ నీ దగ్గర ఉన్న కొంచెం ఉన్నితో ఎన్నొస్తాయి? అందుకే ఇది వ్యాపారంలో చేద్దామనుకుంటున్నాను. మహిగారు, మీరు ఎలాగైనా కష్టపడి పట్నం నుండి నాకు మంచి నాణ్యమైన ఉన్ని కట్టలు తెప్పించగలరా? నేను వాటితో స్వెటర్లు అల్లి మన సంతలోనే అమ్ముతాను. అందరికీ చలి నుండి రక్షణ దొరుకుతుంది. నాకు 4 డబ్బులొస్తాయి. భలే చెప్పావు తుని, ఇది చాలా మంచి వ్యాపారం. ఈ సమయంలో అందరికీ అవసరం కూడా. నేను ఈ రోజే నా బండిని పట్నం పంపించి నీకు కావలసినన్ని రంగులు ఉన్ని కట్టలు తెప్పిస్తాను. నువ్వు పని మొదలుపెట్టు. తుని పిచ్చుక సంతోషంగా ఇంటికొచ్చింది. అటక మీద ఉన్న పాత ఉన్నిని అలాగే అల్లె సూదులను బయటకు తీసింది. బుజ్జి పిచ్చుక అప్పటికే నిద్రమత్తులోనే ఉంది. బుజ్జి లే, మనం వ్యాపారం మొదలు పెడుతున్నాం. నువ్వు కూడా నాకు సాయం చేయాలి. బుజ్జి పిచ్చుక ఆవలిస్తూ, వ్యాపారమా? ఈ చలిలోనా? అమ్మా, ఈ షోటులతో పడవడం నా వల్ల కావడం లేదు. నాకు నిద్ర వస్తోంది. ఇది చాలా కష్టమైన పని. బద్దకించకు బుజ్జి, చూడు ఇది ఎంత బాగుంటుందో. నువ్వు నాకు సహాయం చేస్తే ఈ అందమైన ఎరుపు రంగు ఉన్నితో నీకు 1వ నెంబర్ స్వెట్టర్ అల్లిస్తాను. నువ్వు వేసుకుంటే రాకుమారిలా ఉంటావు. బుజ్జి పిచ్చుక కళ్ళు మెరుస్తూ, నిజంగానా? నాకేనా? అయితే త్వరగా అల్లు. సరే, ఆ ఉన్ని ఇటివ్వు, నేను ఉండి చుట్టాను. తుని పిచ్చుక ఆ రాత్రంతా కూర్చొని అల్లడం మొదలుపెట్టింది. మహీగ్రద్ద గారు కూడా 2 రోజుల్లోనే రంగురంగుల ఉన్ని కట్టలు తెప్పించారు. 3 రోజుల్లో తుని పిచ్చుక 10 రకాల అందమైన మెత్తటి స్వెట్టర్లను అల్లింది. వాటిని తీసుకుని సంతలో తన చిన్న బల్ల మీద పెట్టింది. ఆ రంగురంగుల స్వెట్టర్లు చలికి వణుకుతున్న పక్షులను ఇట్టే ఆకర్షించాయి. వావ్ తుని, ఎంత బాగున్నాయో రంగులు చూడు. నా బన్ను కడిగి ఈ ఆకుపచ్చదివ్వు. ఎంత? నీ దగ్గర డబ్బెందుకు చోటు, ఇదిగో తీసుకో. మిగతా వాళ్లకు కేవలం 50 రూపాయలే. నాకు ఈ నీలం రంగుది కావాలి తుని, చాలా మెత్తగా వెచ్చగా ఉన్నాయి. నీ చేతిలో ఏదో మాయుంది, ధర కూడా చాలా తక్కువగా చెప్పావు. మాయేం లేదులే లూసీ గారు, నాణ్యమైన ఉన్ని వాడాను అంతే. మన ఊరి వాళ్ళ కోసమే కదా. ఆ రోజు సాయంత్రానికల్లా తుని అల్లిన స్వెట్టర్లన్నీ కూడా అమ్ముడుపోయాయి. బుజ్జి పిచ్చుక ఆనందంగా డబ్బులు లెక్క పెడుతూ కూర్చుంది. ఈ దృశ్యమంతా సంతలో అవతల మూల ఈగలు తోలుకుంటూ కూర్చున్న చిచ్చుకాకి గమనిస్తూనే ఉంది. ఆమెకు తుని వ్యాపారం చూసి కడుపులో అసూయ మొదలైంది. చిచ్చుకాకి గొనుక్కుంటూ,
చూసావా చిన్నగా, ఆ తుని తెలివి చూడు, చలిని కూడా వ్యాపారంలో మార్చేసింది. డబ్బంతా తనకే పోతుంది. నా వేడి నీళ్ళ వ్యాపారం ఏమో జరగడం లేదు.
చిచ్చుకాకి ఆ రోజు ఒక గ్లాస్ వేడి నీళ్లు 1 రూపాయని వ్యాపారం మొదలుపెట్టి ఎవరూ కొనక విఫలమైంది.
అవునమ్మా, ఆ స్వెట్టర్లు భలే వెచ్చగా ఉన్నాయంట. నా స్నేహితులందరూ వేసుకున్నారు. నాకు కూడా ఒకటి కొనివ్వవా?
చిచ్చుకాకి కోపంగా,
కొనివ్వాలా? ఒక్క రూపాయి కూడా దానికి దక్కకూడదు. మనం కూడా స్వెటర్ల వ్యాపారం మొదలు పెడదాం. తుని కంటే తక్కువ ధరకే అమ్ముదాం. అప్పుడు చూడు, ఈ జనం అంతా మన దగ్గరకే వస్తారు.
కానీ అమ్మ, మనకు అల్లడం రాదు కదా.
అల్లడం ఒక పనా? ఆ సోదులు తీసుకుని అటు ఇటు తిప్పితే అదే వస్తుంది. పైగా నేనంత కష్టపడను. నా దగ్గర ఒక అతి తెలివి ప్లాన్ ఉందిలే.
చిచ్చుకాకి కూడా మహిగ్రద్ద దగ్గర ఉన్ని తెప్పించుకుంది. కాని ఆమెకు కష్టపడి అల్లడానికి బద్ధకం వేసింది.
ఒరే చిన్నగా, మన ఇంట్లో పాత గోనె సంచులు ఉన్నాయి కదా, అవి తీసుకురా.
గోనె సంచులా? వాటితో స్వెట్టర్లేంటమ్మా?
అదేరా నా టెక్నిక్. ఈ గోనె సంచులను స్వెటర్ల ఆకారంలో కత్తిరించి వాటి మీద ఈ రంగు ఉన్నిని అక్కడక్కడ అతికిద్దాం. పైకి చూడటానికి అవేవో లేటెస్ట్ డిజైనర్ల స్వెటర్ల లాగా కనిపిస్తాయి. పని సులువు, లాభం ఎక్కువ.
అమ్మా, ఇది మోసం.
చిన్నుగాడు ఇది మోసమని ఎంత చెప్పినా చిచ్చుకాకి వినలేదు. ఇద్దరూ కలిసి రాత్రికి రాత్రే 10 గోనె సంచి స్వెట్టర్లు తయారు చేశారు. మరుసటి రోజు సంతలో తుని బండి పక్కనే చిచ్చుకాకి కూడా తన డిజైనర్ స్వెట్టర్లు పెట్టింది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ,
రండి రండి రండి, చిచ్చో స్పెషల్ స్వెటర్లు పట్నం నుండి తెప్పించిన స్పెషల్ డిజైన్, చాలా గట్టిగా ఉంటాయి. తుని స్వెటర్లు కొంటే 10 రోజుల్లోనే చిరిగిపోతాయి. నావి కొంటే 10 ఏళ్ళైనా చిరగవు. ఒకటి కొంటే మరొకటి ఉచితం. కేవలం 30 రూపాయలు.
ఒకటి కంటే ఒకటి ఉచితం, 30 రూపాయలే అనే మాట వినగానే తుని దగ్గర ఉన్న కొంతమంది పక్షులు చిచ్చు దగ్గరకు వెళ్లారు. ఏంటి చిచ్చు, నిజంగానా? భలే ఉన్నాయి, కొంచెం గరుకగా కూడా ఉన్నాయేంటి?
అదే లూసీ గారు ఫ్యాషను. దీన్నే రస్టిక్ లుక్ అంటారు. తీసుకోండి, చాలా వెచ్చగా ఉంటుంది, గాలి కూడా చొరబడదు.
లూసీ పావురం నమ్మి ఒకటి కొనుక్కుంది. అది వేసుకోగానే ఒళ్ళంతా గోక్కుంటూ, అయ్యో ఏంటిది, ఒళ్ళంతా గుచ్చుకుపోతుంది, దురద పెడుతుంది, ఇదేం స్వెట్టరు, ఇది గోనె సంచి. చోటు చిలుక పక్క నుండి చూసి, చిచ్చు, నువ్వు గోనె సంచులను స్వెట్టర్లని అమ్ముతున్నావా? నీ మోసం పండింది. మహిగారు ఇటురండి, ఈ చిచ్చు దగా చూసారా? మహిగ్రద్ద గారు గబగబా చిచ్చు కొట్టు దగ్గరికి వచ్చారు. కోపంగా, ఆ ఏంటి చిచ్చు ఇది, ఏంటి గొడవ? మహిగారు, గొడవ కాదు, ఘోరమైన మోసం. ఈ చిచ్చుకాకి తెలివి చూడండి, చలికి వణుకుతున్న పక్షులను ఎలా మోసం చేస్తుందో. డిజైనర్ స్వెటర్ అని చెప్పి గోనె సంచులను అమ్ముతోంది. మహిగ్రద్ద గారు లూసీ పావురం చేతిలో ఉన్న ఆ స్వెట్టర్ని తీసుకుని పరిశీలనగా చూశారు. అది నిజంగానే గోనె సంచి యొక్క ముక్క. దానికి అక్కడక్కడ ఉన్నిని జిగురుతో అంటించింది.
మహీగ్రద్ద కోపంతో, ఆ చిచ్చు, సిగ్గుగా లేదు నీకు? ఊరంతా చలితో బాధపడుతుంటే వాళ్ళ అవసరాన్ని ఆసరాగా తీసుకుని మోసం చేస్తావా? ఇది స్వెట్టరా? ఇది వేసుకుంటే చలిపోదు, కొత్తగా దద్దుర్లు రోగాలు వస్తాయి. ఒకసారి లూసీ ఒళ్ళంతా చూడు, ఎలా ఎర్రగా కందిపోయిందో. అప్పటికి చిచ్చు దగ్గర స్వెట్టర్లు కొన్న మిగతా పక్షులు కూడా గొడవ మొదలుపెట్టారు. అవును, ఇది మోసం, నా 30 రూపాయలు వెనక్కివ్వు. చిచి చిచ్చు, నీ బద్ధకం ఇంకా మారలేదా? మమ్మల్ని మోసం చేస్తావా? ఇలా గొడవకు దిగారు. చిచ్చుకాకి భయంతో తడబడుతూ,
నేను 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 మోసం చేయలేదు. అది కొత్త రకం ఫ్యాషను, మీకు తెలీదు. నేను తక్కువ ధరకే ఇచ్చాను కదా, బై వన్ గెట్ వన్ అని కూడా ఇచ్చాను కదా. కొంచెం గరుకుగా ఉంటే సర్దుకోవాలి.
తుని పిచ్చుక శాంతంగా, చిచ్చు, వ్యాపారం అంటే ఇది కాదు. ప్రజలకు అవసరమైనది నాణ్యమైనది ఇవ్వాలి. నువ్వు వాళ్ళ చలిని కాదు, వాళ్ళ డబ్బును చూసావు. ఇది తప్పు. చూడు, నీ వల్ల లూసీ గారు ఎంత బాధపడుతున్నారు. ఆ చిచ్చు, నీ బద్ధకం, నీ మోసం, నీ పిసినారితనం హద్దు మీరుతున్నాయి. నీ దగ్గర కొన్న పక్షులందరికీ వారి డబ్బులు వెంటనే తిరిగిచ్చేయి. అంతేకాదు, ఈ సంతలో మోసపూరితమైన వస్తువులు అమ్మినందుకు నువ్వు ఈ వారం మొత్తం సంతను శుభ్రం చెయ్యాలి. ఇదే నీకు శిక్ష. చిచ్చుకాకి ఏడుస్తూ,
అయ్యయ్యో, నా డబ్బంతా పోయింది, నా ఉన్ని కూడా వేస్ట్ అయిపోయింది. నా కర్మ అంతా ఈ తుని వల్లే. ఇది రాకముందు నా వేడి నీళ్ళ వ్యాపారమైనా బాగుండేది.
అమ్మో, నేను ముందే చెప్పాను ఇది మోసమని. ఇప్పుడు చూడు.
నువ్వు నోరు మూయరా, ఇంటికి పద, నీ సంగతి చెప్తాను.
చిచ్చుకాకి గొనుక్కుంటూ అందరి డబ్బులు వెనక్కిచ్చేసి తన గోనె సంచుల మూటను తీసుకుని ఇంటికెళ్లిపోయింది. పక్షులన్నీ మళ్లీ తుని పిచ్చుక దగ్గరికే వచ్చాయి. తుని, నన్ను క్షమించవే, తక్కువ ధరకొస్తుందని ఆశపడ్డాను, కానీ నీ స్వెట్టరే నయం. నా ఒళ్ళంతా ఇంకా దురదగానే ఉంది. నాకు ఇంకొకటి అల్లి ఇస్తావా? తప్పకుండా లూసీ గారు, రేపు తెస్తాను. నాణ్యతకు కొంచెం ధర ఎక్కువైనా మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒంటికి కూడా హాయిగా ఉంటుంది. బుజ్జి పిచ్చుక డబ్బులు లెక్క పెడుతూ,
అమ్మా చూసావా, మన స్వెట్టర్లే బెస్ట్. మనం ఈ డబ్బులతో ఇంకా చాలా ఉన్ని కొందాం. నా ఎర్ర స్వెట్టర్ మాత్రం అల్లడం ఆపకు.
సరేలే నా బంగారు తల్లి, ముందు నీకే అల్లుతాను. ఆ రోజు సాయంత్రం చిచ్చుకాకి సంతలో చీపురు పట్టుకుని విసుగ్గా ఊడుస్తూ ఉండడం, తుని పిచ్చుక తన ఇంట్లో వెచ్చగా కూర్చొని ఆనందంగా కొత్త స్వెట్టర్లు అల్లడం అందరూ చూశారు. కష్టపడి నిజాయితీగా చేసే వ్యాపారమే ఎప్పటికీ నిలబడుతుందని ఆ చలికాలం చిచ్చుకాకి బాగా అర్థమయ్యేలా చేసింది. పక్షుల గ్రామంలో పవిత్రమైన కార్తీక మాసం ప్రవేశించింది. తెల్లవారుజామునే చల్లటి గాలులు వీస్తున్నాయి. ఊరంతా ఒక రకమైన ప్రశాంతత, భక్తిభావంతో నిండిపోయింది. అత్యంత పవిత్రమైన కార్తీక సోమవారం కావడంతో తుని పిచ్చుక గడియారం మోగకముందే తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచింది.
Tuni పిచ్చుక తనలో తాను గొనుక్కుంటూ, హమ్మయ్యా, లేవగలిగాను. ఈ చలికి రెక్కలు కూడా కదలనంటున్నాయి. అయినా ఈ మాసం ఎంత పవిత్రమైనది. ముందు చన్నీటి స్నానం చేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఆమె అలా అనుకుని చల్లటి నీళ్లతో స్నానం ముగించి ఇల్లంతా గోమయంతో అలికి అందమైన ముగ్గులు పెట్టింది. దేవుడి గదిలో పూజకు అన్నీ సిద్ధం చేసుకుని దీపాలు వెలిగించడానికని నూనె, వత్తలు, ప్రమిదలు అన్నీ ఒక పెద్ద ఇత్తడి పళ్ళెంలో సర్దుకుంది. సమయం 5 గంటలు కావస్తుంది. ఊర్లోని ఇళ్ల నుండి అప్పుడే దీపాల వెలుగులు కనిపించడం మొదలైంది. తుని ఇంట్లో మాత్రం ఇంకా దీపాలు వెలగనేలేదు. ఆమె తన కూతురు బుజ్జి పిచ్చుక గది వైపు చూసింది. బుజ్జి పిచ్చుక ఇంకా తన పాత మృదువైన దుప్పట్ని ఒంటికి గట్టిగా చుట్టుకుని బయట ప్రపంచంతో సంబంధం లేకుండా కుంభకర్ణుళ్లా గాఢనిద్రలో మునిగుంది. తుని పిచ్చుక బుజ్జి దగ్గరికి వెళ్లి దుప్పట్ని మెల్లగా లాగుతూ, బుజ్జి తల్లి లేవమ్మా, బుజ్జి లే. బుజ్జి పిచ్చుక దుప్పట్ని ఇంకా గట్టిగా లాక్కుంటూ కళ్ళు కూడా తెరవకుండా,
ఏంటి పొద్దున్నే? ప్లీజ్ ఇంకో 5 నిమిషాలు, మంచి కలుస్తుంది.
ఏంటి తల్లి 5 నిమిషాలు? ఈరోజు కార్తీక సోమవారం, ఎంత పవిత్రమైన రోజు చూడు. తెల్లవారిపోయింది, అందరూ దీపాలు కూడా పెట్టేశారు, మనం కూడా పెట్టాలి కదా. లే తల్లి లే. బుజ్జి పిచ్చుక నిద్రమత్తులో గొణుగుతూ,
అమ్మా ఏంటమ్మా పొద్దున్నే నీ గోల, ఇంత చలిలో ఎవరూ లేస్తారు, నా వల్ల కాదు, నా రెక్కలన్నీ గడ్డ కట్టుకుపోయినట్టున్నాయి, ఇంకా కాసేపు పడుకుని ప్లీజ్. ఆ దేవుడు కూడా చలిలో నిద్రపోతుంటాడు.
తుని పిచ్చుక కోపంగా, చిచి అలా అనకూడదు బుజ్జి, దేవుడి గురించి ఇలా మాట్లాడుకు. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే దీపం పెట్టాలి, ఆరోగ్యానికి ఇంటికి చాలా మంచిది. లేకపోతే మన ఇంటికి లక్ష్మీదేవియే రాదు. లే తల్లి, కనీసం దీపాలు పెట్టడంలో అయినా నాకు సాయం చెయ్యి.
లక్ష్మీదేవి కూడా చలేస్తుందమ్మా, ఆవిడ కూడా హాయిగా దుప్పటి కప్పుకొని పడుకుంటుంది, నన్ను కూడా పడుకోని అమ్మయ్య
అని ఒక 10 నిమిషాలు.
నువ్వు వెళ్ళు, నేను ముఖం కడుక్కొని వస్తానులే.
తుని పిచ్చుక విసుగ్గా, నువ్వు రావు, ఏమీ చెయ్యవు, నీ బద్ధకం నాకు తెలీదా? ఈ పిల్లకు ఎప్పటికీ బుద్ధి రాదు, దీని బద్ధకం రోజురోజుకి ఎక్కువవుతుంది. సరే, ఈ పని కూడా నేనే చూసుకోవాలి, నా కర్మ. తుని పిచ్చుక విసుక్కుంటూ ఆ దీపాల పళ్ళాన్ని తీసుకుని బయటకొచ్చింది. ఇంటి ముందున్న ప్రహరీ గోడ మీద ఒక్కో దీపాన్ని నెమ్మదిగా పెట్టడం మొదలుపెట్టింది. ఆమె అలా దీపాలు పెడుతూ ఉండగానే పక్కింటి చిచ్చుకాకి అప్పుడే స్నానం చేసి ఓ కొత్త పట్టుచీర కట్టుకుని తడి రెక్కలను ఆరబెట్టుకుంటూ బయటకొచ్చింది. చిచ్చుకాకి పిసినారి అయినా భక్తి విషయంలో, ముఖ్యంగా గొప్పలు పోవడం విషయంలో మాత్రం ఎప్పుడూ ముందే ఉండేది. ఆమె అప్పటికే తన ఇంటి ముందు రకరకాల దీపాలు పెట్టేసింది.
చిచ్చుకాకి తునిని చూసి వెటకారంగా నవ్వుతూ,
ఆహా తునిగారా, ఏంటి అప్పుడే తెల్లవారిపోయిందా మీ ఇంట్లో? నీ పూజ ఇప్పుడే మొదలైందా? నేనైతే ఎప్పుడో బ్రహ్మముహూర్తంలో లేచి నదీ స్నానం చేసి 108 దీపాలు కూడా పెట్టేశాను. ఇప్పుడు గుడికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కార్తీక మాసం అంటే కొంచెం తొందరగా లేవాలి, తెలియదా?
తుని పిచ్చుక చిరాకుగా, అదేం లేదులే చిచ్చు, నేనెప్పుడో లేచాను, కాస్త ఆలస్యమైందంతే. నువ్వు గుడికి వెళ్తున్నావా? వెళ్ళు.
అవునా, మరి మీ ఇంట్లో ఉండేది ఇద్దరు కదా, నువ్వు నీ కూతురు బుజ్జి పెడితే ఇంకా తొందరగా అయిపోవాలి కదా. ఏది నీ బంగారు కూతురు ఏది? ఇంకా నిద్ర లేవలేదా ఏంటి? లేక నా కొడుకు చిన్నులాగా గుడికెళ్ళిందా?
తుని పిచ్చుక ఏం చెప్పాలో తెలియక కంగారుగా, అది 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 లేచింది చిచ్చు, లోపల దేవుడి పూజకు పువ్వులు కోస్తుంది.
ఆ పువ్వులకు వస్తుందా ఈ చీకట్లోనా? భలే చెప్పావులే
అంటూ తుని ఇంటి వరండా వైపు తొంగి చూసింది. అక్కడ వరండాలో వేసిన మడత మంచం మీద బుజ్జి పిచ్చుక బయట ఏం జరుగుతుందో కూడా తెలియకుండా దుప్పటి గట్టిగా చుట్టుకుని మంచి గాఢ నిద్రలో ఉంది. పక్కనే తుని పెట్టిన కొన్ని దీపాల వెలుగు ఆమె ముఖం మీద పడుతున్నా బుజ్జికి అవేమీ పట్టడం లేదు. ఆ దృశ్యం చూడగానే చిచ్చుకాకి నవ్వు ఆగలేదు. గట్టిగా భుజాలు కదుపుతూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి నవ్వుతూ,
అద్భుతం తుని, నువ్వు చెప్పిన అబద్ధం చూడు. అక్కడ మీ అమ్మాయి పువ్వులు కోయడం లేదు, హాయిగా కలల ప్రపంచంలో విహరిస్తోంది. నువ్వు ఇక్కడ చలిలో వణుకుతూ దీపాలు పెడుతుంటే నీ కూతురు మాత్రం కార్తీక మాసం స్పెషల్ నిద్రలో ఉందా? అవ్వలే ఉందిలే మీ తల్లి కూతుర్ల భక్తి. ఈ సోమరిపోతును పట్టుకొని నువ్వు కార్తీక మాసం పూజలు ఎలా చేస్తావో ఏంటో.
తుని పిచ్చుకకు అవమానంతో ముఖం ఎర్రబడింది. తన కూతురి బద్ధకం వల్ల చిచ్చుకాకి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమెకు బుజ్జి మీద విపరీతమైన కోపం వచ్చింది. దీనికి ఈ రోజైనా బుద్ధి చెప్పాలి, నా పరువు తీసింది అని నిర్ణయించుకుంది. తుని పిచ్చుక దీపాల పల్లం కింద పెట్టి గట్టిగా, చిచ్చు నువ్విక్కడే ఉండు, ఒక్క నిమిషం, నా కూతురి బద్ధకాన్ని ఇప్పుడే వదిలిచ్చేస్తాను. చిచ్చుకాకి ఆసక్తిగా,
అవునా, ఏం చేస్తావో నేను కూడా చూస్తాను. దాన్ని లేపడం నీ వల్ల కాదు, అది కుంభకర్ణుడి చెల్లెలు. నువ్వు వెళ్ళినా అది లేవదులే.
తుని పిచ్చుక కోపంగా ఇంట్లోకెళ్ళింది. అక్కడ రాత్రి తులసికోటకు అభిషేకం చేయడానికి దాచిపెట్టిన మంచులా చల్లగా ఉన్న బిందెడు నీళ్లున్నాయి. ఆ బిందెను రెండు చేతులతో పట్టుకుని వేగంగా బయటకొచ్చింది. బుజ్జి పిచ్చుక ఇంకా గాఢ నిద్రలో మరో పక్కకు తిరిగి పడుకుంది. బుజ్జి లే అని అరుస్తూ తుని పిచ్చుక ఆ బిందెలోని మంచులా చల్లటిగా ఉన్న నీళ్లని, ఆ మొత్తం నీటిని గాఢ నిద్రలో ఉన్న బుజ్జి పిచ్చుక మీద చల్మని కుమ్మరించింది. బుజ్జి పిచ్చుక నిద్రలో నుండి ఉలిక్కిపడి గట్టిగా అరుస్తూ, అమ్మో వరద వరద, ఇల్లు మునిగిపోయింది, కాపాడండి కాపాడండి, అమ్మో చలి చలి, గడ్డ కట్టుకుపోతున్నాను, అమ్మా ఏమైంది? బుజ్జి పిచ్చుక మంచం మీద నుండి కింద పడి చల్లటి నీళ్లతో తడిసి ముద్దయి గజగజా వణుకుతూ లేచి నిలబడింది. చిచ్చుకాకి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ,
<laughs> భలే జరిగింది ఇది. ఇది చూడ, వరద కాదు తల్లి, ఇది నీ బద్ధకానికి మీ అమ్మ చేసిన చల్లటి కార్తీక స్నానం. భలే లేపావుతూనే.
బుజ్జి పిచ్చుక కోపంగా వణుకుతూ, అమ్మా ఏంటి పనిది? అందరి ముందు నన్ను ఇలా చేస్తావా? నా పరువంతా పోయింది. ఈ చిచ్చు అత్త ముందు నన్ను ఇలా అవమానిస్తావా? నీకు నా మీద ప్రేమ లేదా? తుని పిచ్చుక కోపంగా, ముందు పరువు గురించి నువ్వు మాట్లాడకు. కార్తీక మాసంలో సూర్యుడు వచ్చే వరకు పడుకుంటావా? నేనొక్కదాన్నే కష్టపడుతుంటే నువ్వు మాత్రం హాయిగా పడుకుంటావా? పక్కింటి వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది. నా పరువు నువ్వే తీస్తున్నావు. బుజ్జి పిచ్చుక చలికి పళ్ళు కొట్టుకుంటూ, సరేనమ్మా, ఇంకెప్పుడు ఇలా చేయను. నా తప్పు ఒప్పుకుంటున్నాను. ముందు నన్ను తుడుచుకో నువ్వు. చలికి చచ్చిపోతున్నాను. నా బట్టలన్నీ తడిచిపోయాయి. ఆగు, బట్టలు తర్వాత మార్చుకోవచ్చు. ముందు ఈ దీపాల పళ్ళెం తీసుకో. ఈ గోడంతా దీపాలు నువ్వే పెట్టాలి. అదిగో ఆ చివరి వరకు. ఇది ఈ రోజు నీకు శిక్ష. బుజ్జి పిచ్చుక ఏడుపు ముఖంతో, అమ్మా, ఈ చలిలోన తడి బట్టలతోనా నా చేతులు వణుకుతున్నాయి. దీపం వెలిగించడం కూడా నా వల్ల కావట్లేదు. ప్లీజ్ అమ్మా. ఏం కాదు, ఈ చలిలోనే చెయ్యి. అప్పుడే నీ బద్ధకం వదులుతుంది. త్వరగా కానివ్వు, లేకపోతే ఇంకో బిందె నీళ్లు తెస్తాను. బుజ్జి పిచ్చుకకు ఏం చేయాలో అర్థం కాలేదు. చలికి వణుకుతూనే తుని చేతి నుండి ఆ దీపాల పళ్ళాన్ని అందుకుంది. బుజ్జి పిచ్చుక వణుకుతూ దీపాలను పెడుతూ, సరేనమ్మా పెట్టున్నాను. ఈ చిచ్చు అత్త ఇంకా నవ్వుతూనే ఉంది నన్ను చూసి. పో అత్త, నీకు వేరే పని లేదా? చిచ్చుకాకి నవ్వాపుకుంటూ,
<laughs> ఇది చూడటానికి భలే ఉంది తుని. నువ్వు అప్పుడప్పుడు ఇలా చల్లటి నీళ్లు చల్లుతూ ఉండు, అప్పుడే నీ కూతురు బద్ధకం వదులుతుంది. సరే, నేనెళ్ళి నా కొడుకు చిన్నుకి వేడి వేడిగా టిఫిన్ పెడతా. వాడికి బద్ధకం లేదు, వాడెప్పుడో లేచి పూజ కూడా చేసేశాడు. మీ తల్లి కూతుర్ల నాటకం చూస్తుంటే టైమే తెలియలేదు. నేను గుడికి వెళ్తున్నా, టాటా.
చిచ్చుకాకి నవ్వుకుంటూ వెళ్లిపోయింది. బుజ్జి పిచ్చుక మాత్రం చలికి వణుకుతూ సిగ్గుతో గోడ మీద దీపాలు పెట్టడం పూర్తి చేసింది. ఆ రోజు బుజ్జికి తన సోమరితనం వల్ల మంచి గుణపాఠం దొరికింది. ఆ రోజు సాయంత్రం బుజ్జి పిచ్చుక జలుబు చేసి హచ్ హచ్ అని తుమ్ముతూ దుప్పటి కప్పుకొని మంచం మీద కూర్చుంది. తుని పిచ్చుక వేడివేడిగా పాలిస్తూ, చూసావా, అందుకే చెప్పాను చలిలో తిరగకూడదు అని. పొద్దున్నే లేచి స్నానం చేస్తే ఈ జలుబు వచ్చేదే కాదు. నువ్వు మంచినీళ్లతో స్నానం చేశావు, ఇప్పుడు చూడు జలుబు చేసింది. బుజ్జి పిచ్చుక ముక్కు చీదుతూ, అది చలి వల్ల కాదు, పొద్దున్న నువ్వు పోసిన ఆ ఐస్ నీళ్ళ వల్ల
వచ్చింది అంతా నీ వల్లే.
ఓహో, తప్పంతా నా మీదే వేస్తున్నావా? సరేలే, ఏదైతేనేం ఇదిగో ఈ అల్లం కషాయం తాగు.
ఛీ, ఇది చేదుగా ఉంటుంది, నేను తాగను.
తాగుతావా లేక రేపొద్దున్నే మళ్ళీ చన్నీళ్ళ బిందె తీసుకురానా?
అమ్మ వద్దు తల్లి, నేనే లేస్తాను, నేనే తాగుతాను.
ఆ విధంగా ఆ కార్తీక మాసం మొత్తం బుజ్జి పిచ్చుక తన బద్ధకాన్ని పక్కన పెట్టి చిచ్చుకాకి దొరక్కూడదనే భయంతో, ముఖ్యంగా ఆ చల్లటి నీళ్ల స్నానానికి భయపడి రోజూ తల్లికి పూజలో సాయం చేస్తూ గడిపింది.